చాలా బ్రీఫ్గా వివేక్ గారు చెప్పినారు దానిలోకి నేను పోకుంటా ఎస్ ఇవాళ నేను వివేక్ గారు కలిసి ఇద్దరం ఇద్దరం కలిసి పిటిషన్ నేను ఒకటి వివేక్ గారు ఒకటి ఇద్దరం వేసింది ఇలా జడ్జ్మెంట్ కాపీని తీసుకుపోయి సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది ఈ ఫోర్ వీక్స్లా తప్పకుండా డిసిషన్ తీసుకోవాల్సిందే ఎట్టు పరిస్థితుల ఆ పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ రావడం తథ్యం ఇలా ఎలక్షన్స్ వస్తున్నాయని తెలియంగానే పది మంది ఎమ్మెల్యేలు గజ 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 వణుకుతున్నారు షేక్ వచ్చేసింది బాడీలా గజ గజ అంటే గజ గజ ఒక ఒక ఎమ్మెల్యే ఒకడు మాట్లాడతాడు ఇంకో ఎమ్మెల్యే ఇంకోడు మాట్లాడతాడు ఇంకో ఎమ్మెల్యే ఇంకోటి మాట్లాడతాడు ఇవాళ దానం నాగేందర్ గారు మాట్లాడింది స్టేట్మెంట్ ఆంధ్రజ్యోతిలో నేను చూసిన బీఆర్ఎస్ పార్టీ అట బిచ్చగాలన్నమాట మిస్టర్ దానం నాగేందర్ సాబ్ బిచ్చగా నువ్వు అది మేమన్నే మీ ముఖ్యమంత్రి నువ్వు బిచ్చగానివి దివాన్సా బార్ దగ్గర బీడీలు అమ్ముకుంటున్నావు అని అన్నది మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిచ్చగాను అనేది నువ్వు మేం కాదు కదా పూటకో పార్టీ పూటకో మాట ఉండటోని నువ్వు కదా కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు దాని తర్వాత తెలుగుదేశం పార్టీ వేనావు దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు మళ్ళా తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వచ్చినావు మళ్ళా కాంగ్రెస్ పార్టీ వేనావు యు ఆర్ నేమ్డ్ యాజ్ చీటర్ ఆఫ్ హైదరాబాద్ నీకంటే పెద్ద చీటర్ ఈ ప్రపంచంలోనే లేడు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నావు మొన్న ఈ పార్టీలో చీట్ చేసి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్గా చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను యడియం శ్రీహరి మాట్లాడండి రెండో బెంచ్ ఉన్నదాక మూడో బెంచ్ ఉంటుందన్న అరే మీకు సిగ్గులు చెరలు లేవా నేను అడుగుతున్న పార్టీలు మారిన లేవా మీకు సిగ్గు శరము లజ్జ మాన మిజ్జత్ వాళ్ళ మీరు మీరు మొగోళ్లే కదా పెద్ద పిగుడుగాలే కదా మీరంతా మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా ప్రజలు జవాబు చెప్తారు కదా కడియం శ్రీహరి గారు పచ్చి మోసగాడు ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు అయినంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేసినప్పుడు పొద్దున వస్తాడు కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు సాయంత్రం పోతాడు పోయి కండవ కాపుడు కాంగ్రెస్ పార్టీ ఇది అని క్యారెక్టర్ యువర్ అీటర్ యువర్ క్యారెక్టర్ లెస్ ఫెలో నీకు క్యారెక్టరే లేదు ఇంకా నువ్వు ఏదో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు నీ స్టేషన్పూర్ ఎలక్షన్లలో నువ్వు గెలుచుడు గిరిగా కానీ డిపాజిట్ తెచ్చుకో డిపాజిట్ డిపాజిట్ తెచ్చుకో నువ్వే మగనవైతే పో డిపాజిట్ కూడా రాదు ఆ ఉన్నారు ప్రజలందరూ వేచి చూస్తూ ఉన్నారు ఈ పది నియోజకవర్గాలలో ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని వేచి చూస్తూ ఉన్నా ఇవ నిన్న గాంధీ మాట్లాడుతాడు నేను పార్టీ మారలేదు నాకు పార్టీ లేదు నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లలో ఉన్నా నేను కా కాంగ్రెస్ పార్టీలో చేరలే దేవుడు కడవ కప్పిండు ఇదని చెప్తున్నాడు ఎందుకయ్యా కంత భయము మళ్ళీ గెలవరరా ఎట్లా గెలవ డిసైడెడ్ మరి నువ్వే కదా గాంధీ గారికి చూపించాలనుకుంటున్నా ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాయో చాలామంది అనుమతి తీసుకొని మీడియాలో ఏంటారు కదా స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అని చెప్పినాం నిన్నేం చెప్తావు అది కాంగ్రెస్ కండవ కాదు దేవుని కండవ అని చెప్తావు ఎందుకే మీకు అంత భయము నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు ఏంటిదే ఆ నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగ్ పెళ్లిలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు చేత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందనే అసలు మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టి ఇవ చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే నిజంగా దమ్మున్నోటే మొగోన్ లక్క రాజకీయం చేయాలి గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఒకటేమో నేను పట్ట చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారి నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు ఓని లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారెంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే చేస్తా ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజ గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవ్వరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అవునన్నా కాదన్నా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మీరు చేసిన మోసానికి ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అందరూ మాజీ లౌడు రాసి పెట్టుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు చేసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్